మెదక్ జిల్లా కేంద్రంలోని టీఎన్జీఓ భవనంలో టీఎన్జీఓ ఉద్యోగుల డైరీ క్యాలెండర్ ఆవిష్కరించిన మెదక్ ఎంపీ రఘునందన్ రావు, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి, ఉద్యోగ సంఘ నాయకులు. ఈ కార్యక్రమంలో టీఎన్జీఓ ఉద్యోగులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మెదక్ బీజేపీ ఎంపీ రఘునందన్ రావు మాట్లాడుతూ మాజీ సీఎం కేసీఆర్ స్వంత జిల్లా ఉన్నటువంటి మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ గ్రాడ్యుయేట్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానాలకు అభ్యర్థులను ఎందుకు నిలపడం లేదని ప్రశ్నించారు. వరంగల్ ఎమ్మెల్సీ అభ్యర్థిపై చూపిన ప్రేమ కేసీఆర్ స్వంత జిల్లా అయిన మెదక్ నుండి దేవీప్రసాద్ లాంటి అనేక మంది తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమాలు చేసిన ఉద్యమకారులకు ఎమ్మెల్సీ స్థానాల్లో ఎందుకు నిలబెట్టడం లేదని పేర్కొన్నారు. ఓటమి భయంతోనే మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాల ఉపాధ్యాయ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానాలకు అభ్యర్థులను నిలపడం లేదన్నారు.
ఇన్ఛార్జిగా పెట్టి trs పార్టీ నానా హంగామా చేసింది. మరి ఇలా అయ్యా చంద్రశేఖరరావు గారు, మీ సొంత జిల్లా మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీకి అభ్యర్థులు లేరా? లేదా వరంగల్లో పోటీ చేసిన ఆయనకి ఇచ్చిన 50 కోట్లు ఈడు ఉన్న ఆయనకి ఇచ్చేందుకు మనసొప్తలేదా? ఎందుకంటే ఈయన ఉద్యమకారుడు కాబట్టి ఈయన మీద పైసలు పెట్టుబడి పెట్టదలుచుకోలేదా? ఒక్కసారి trs పార్టీ ఇలా ఈ జిల్లాలకి వెళ్ళి పెద్ద పెద్దోళ్ళు ఉండమని చెప్తారు కదా, ఒక్కసారి ప్రజలకు సమాధానం చెప్పాలి. పెద్ద పెద్ద మాటలు చెప్తున్నాడు యువరాజు, ఎగిరెగిరి పడతా ఉన్నారు, ఏమి లేని చోట చాలా మాటలు చెప్తా ఉన్నారు. ఏడి మీ మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్లో అభ్యర్థి ఏడి? వరంగల్, మహబూబ్ నగర్, ఖమ్మంకు పెట్టగలిగిన మీరు ఎందుకు మీ సొంత జిల్లాలో trs పార్టీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిని, టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిని పెట్టుకోలేనంత దీన స్థితికి వచ్చిందో ఒక్కసారి ఆలోచించాలి. నేను స్ట్రైట్గా ఆలోపన చేస్తా ఉన్నా, నేను ఆ ఎన్నికలలో తిరిగినా కాబట్టి. వరంగల్ జిల్లాలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పక్క పార్టీకి ఒక ఆయనను తెచ్చి ఆయన మీద 50 కోట్లు పెట్టిర్రు. మరెందుకు ఈ జిల్లాలో టీఎన్జీఓ ఉద్యమాన్ని నిర్మించి తెలంగాణ ఉద్యమంలో పెన్ డౌన్ అన్నా గన్ డౌన్ అన్నా అన్నిటికీ ముంగట్టున్నటువంటి దేవీ ప్రసాద్ లాంటి ఒక ఉద్యమ నాయకుడు ఉంటే 10 ఏళ్ల ముందు మీ మాట నమ్మి వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నాడు. ఎందుకు పోటీ ఎందుకు వేస్తలేరు? ఎందుకు మీ సొంత జిల్లా తెలంగాణ ఉద్యమానికి జై తెలంగాణ అన్నది ఏడా? మే 17వ తారీఖు 2001 కరీంనగర్ గడ్డ. ఏమైంది మరి మీ కరీంనగర్ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎందుకు పోటీ చేస్తలేరు? ఎందుకు ముఖం సాటేస్తుర్రు?
అంటే ప్రజలు, తెలంగాణ ప్రజలు టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చిన మరుక్షణమే ఆ పార్టీకి నేను చాలాసార్లు చెప్పినా మళ్ళీ చెప్తున్నా, సిఆర్ఎస్ ఇచ్చిర్రు, కంపల్సరీ రిటైర్మెంట్ స్కీమ్ ఇచ్చిర్రు. మెదక్ పార్లమెంట్ ఎన్నికలలో ఓడిపోయినాక trs అనేది ఈ రాష్ట్రంలో కాదు ఈ జిల్లాలోనే లేకుండా పోయిందని చెప్పడానికి త్వరలో జరగబోయేటువంటి గ్రాడ్యుయేట్ ఎన్నికలు, టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలే నిదర్శనంగా నిలబడతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, గ్రాడ్యుయేట్లు ఎప్పటికీ, చదువుకున్న వాళ్ళు ఎప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీ పక్షాన్నే ఉన్నారు, మా పక్షాన్నే ఆలోచిస్తారనేటువంటి విశ్వాసం మాకుంది అని చెప్పి తెలియజేస్తూ, trs తోక ముడిచిందంటేనే మా గెలుపు ఖాయమైందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం.